హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నా స్టైల్లో పులిహోర ఏ విధంగా చేయాలి అనేది వీడియో అయితే చేసి అయితే చూపిస్తున్నా. అసలు పులిహోర చాలా మంది అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో అయితే వేస్తుంటారు. మరి నా స్టైల్లో నేను పులిహోర ఏ విధంగా వేస్తున్నా అనేది వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ అయితే వేసుకుంటున్నా. అంటే నేను చేసే అన్నం బట్టి నేను ఆయిల్ ఎంత వేసుకోవాలనేది అన్నం అయితే వేసుకో సారీ నూనె అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూను మెంతులు అయితే వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల పులిహోర అనేది చాలా చాలా మంచిగా టేస్ట్ అయితే ఉంటుంది. తర్వాత మినపప్పు అయితే వేసుకోవాలి. అంటే ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత పల్లీలు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు మధ్యలో కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా అయితే ఫ్రై అయిపోయింది. చూపెట్టు దగ్గర చూపెట్టు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. అంటే ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇక్కడ నేను వేడివేడి అన్నం అయితే వండిన. ఒకవేళ మీకు కావాలనుకుంటే నైట్ అన్నం కూడా అయితే వే నేను ఇప్పుడే అన్నం వండిన దాంతో అయితే పులిహోర అయితే వేస్తున్నా. ఇప్పుడు అన్నం అయితే వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసుకోవాలి.
స్టవ్ బంద్ చేసుకొని ఇంకా ఈ విధంగా అయితే మొత్తం అయితే కలుపుకోవాలి రైస్ మొత్తము. ఒకవేళ మీ దగ్గర నైట్ అన్నం మిగిలిపోయినట్లయితే ఈ విధంగా వేడివేడిగా అయితే చేసుకొని తినండి. వాతావరణం వర్ణం కూడా చాలా చల్లగా ఉంది కదా, అందుకోసమనే ఈ చల్ల చల్ల వాతావరణానికి వేడి వేడిగా ఈ విధంగా పులిహోర కానీ చిత్రాన్నం కానీ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మెల్లగా ఇంకా ఈ విధంగా అయితే నేను నా స్టైల్లో పులిహోర ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూపించిన. ఇంకా ఇప్పుడైతే మొత్తం అయితే కలుపుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక నిమ్మరసం అయితే వేసుకుంటున్నా. నిమ్మరసం రసం వెళ్తాను. ఒకవేళ నైట్ అన్నం మిగిలిపోయినట్లయితే నైట్ అన్నం తోటి చిత్రాన్నం చేయాలి అంటే, లేదంటే పులిహోర చేయాలి అని అనుకుంటే ముందే రైస్లో నిమ్మకాయ ఉప్పు కలిపి పెట్టుకుంటే చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇది నేను అప్పటికప్పుడు వండిన అన్నం కాబట్టి నేను లాస్ట్కు ఫైనల్గా అయితే నిమ్మకాయ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడైతే విత్తనాలు అయితే తీసేసుకోవాలి. ఓకే అండి, నేను చేసిన రెసిపీ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? ఇక్కడైతే నేను యాక్చువల్గా చింతపండుతోటి చేద్దాము అని అనుకున్నా, ఇంకా నిమ్మకాయలు ఉన్నాయని నేనైతే ఇంకా నిమ్మకాయలతోటి అయితే వేస్తున్నా. ఈ విధంగా నిమ్మరసం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా మనం నిమ్మరసం వేసుకున్న తర్వాత కలిపి కాసేపు అయిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే కలిపి పక్కనైతే పెట్టుకోవాలి. వేడి వేడిగా మంచిగా ఈ చల్ల చల్ల వాతావరణానికి అయితే తినొచ్చు, చాలా బాగుంటుందండి. ఓకేనండి, నా స్టైల్లో నేను పులిహోర అయితే వేసిన. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.